ఉమ్, ఏం పాప అమర్ది ఏం విశేషాలు ఎట్లుంది ఉద్యోగం ఏం కథ
ఏం బావా? చెప్పాల బావా ఎంత నడుస్తుంది బావా మాది ఇంకా మామూలే కదా బావా వంద స్క్రీన్ పెట్టుకొని చూస్తూ ఉండేది అంతే ఇంక మా పని.
ఆ. ఏం వారానికి రే- ఐదు రోజులే కదప్ప వర్కింగ్ డేస్ అది కూడా పన్నెండు రోజుకి ఎనిమిది గంటలే మిగతాదంతా వేస్ట్ చేస్తుంటావు కదా ఏం ఇట్లా అంటుందిరా కరెంటు
అంటే కూర్చొని కూర్చొని ఓ, ఏం బావా అట్లయితుంది అది బ్లింకింగ్ అవుతుంది
ఏదో ఇండ్లు కట్ చేరినప్పటి నుంచి ఇదే సమస్య ఉంది ఆ ఎలక్ట్రీషియన్ ఎన్నిసార్లు పిలిపించి రిపేర్ చేసినా కూడా అరే రే టీవీ ఏంది ఆగిపా ఏరా టీవీ అని కదా
టీవీ కూడా? ఏంది బావా ఇల్లంతా బ్లింక్ అవుతుంది ఇట్లా బ్లింక్ అయ్యి టీవీ ఆఫ్ అయిందంటే ఇంకా అది ఎత్తిపోయినట్లే బావా ఇంకా లక్ష రూపాయలు నీకు బొక్కే బావా
లక్ష రూపాయలా యాడి నుంచి తీసుకొచ్చేదిరా లెక్క
ఏందో ఈ ఓనర్ కరెంటు గురించే పట్టించుకోడు ఇప్పుడు టీవీ బాయా మొన్న రెండు బల్బులు బాయా బాడీ ఏం పదహైదు వేలు తీసుకుంటాడు ఏదన్నా చేపిమంటే ఏం చేపికుని ఉన్నాడు నా అరేనా అరేనా
ఏమయ్యా ఏంది అట్లా అరుస్తున్నావు
నా ఏంది నా ఈ కరెంటుతో చాలా ఇబ్బంది అయిపోయింది నా మొన్న రెండు బల్బులు టీవీ పొద్దున్న ల్యాప్టాప్ పోయింది నా నీకు ఇక్కడ పదహైదు వేలు బాడికి ఇచ్చాక ఇవన్నీ కరెంటుతో ఇబ్బంది అయిపోతుంది ఏదో ఒకటి చేపి నా ఇంటికి
అవునా?
నీరే కాదప్పా మా బావది టీవీ కూడా కాలిపోయింది ఇప్పుడు లక్ష రూపాయలు బొక్క పడింది మా బావకి
మీతో కాదులేనా మా ఎలక్ట్రీషియన్ బయట ఉన్నాడు రాన్నా మాట్లాడదాము ఇంటికి ఏదోటి లైటింగ్ బాగుండేదోటి చేపిద్దాం రా
నేను అనంతపురం జిల్లాలోనే ఫేమస్ ఎలక్ట్రీషియన్ మూడు సార్లు పిలిపించి రిపేర్ చేయించినది వాళ్ళకి తెలియదు మీ వాడిని తెలుస్తుందా
నా రాన్నా ఆయనతో మాట్లాడు ప్రాబ్లం ఏదో చెప్తాడు రా మాట్లాడదాం రా
బావా ఇదంతా ఏంది బావా ఎప్పుడు ఇదంతా పట్టించుకోవద్దు ఇప్పుడు కొత్తగా ఎనర్జీ అని ఒక పెద్ద స్టెప్లైజర్ బాక్స్ వస్తుంది మా ఆఫీస్లో అది వేసినారు అది ఇంకా ఎనీ టైం ఏం జరిగినా ఏంది బ్లింకింగ్ గింకింగ్ ఏమి ఉండదు ఇంకా.
ఆ. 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 అవునా
నా మా పై ఇంటికి ఏపిన్నా
ఇది అయిపోయినా
అతనే
సార్ నమస్తే సార్
ఏందా ఏంది సమస్య మా ఇంట్లో
సార్ అదే ప్రాపర్ అర్థింగ్ లేదు సార్ సరిగ్గా మీ ఇంట్లో
వైరింగ్ ఎట్లాడి వైర్లు వేసినాం అనుకుంటున్నాం పెద్దగా మందం మందం వైర్లన్నీ వేసినాం
సార్ మీరు సిక్స్ స్క్వేర్ వైర్ వేసినా కూడా అర్థింగ్ అనేది సరిగ్గా లేనప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి సార్
ఎర్తింగా వెనకాల ఏదో పెద్ద వైర్ ఇంత ఇంతలా వైర్ బూడిసినారు వెనకాల
సార్ వెనకలు అది పాత పద్ధతిలో చేసింటారు సార్ జిఐ పైపు భూమిలోకి దిగ్గొట్టింటారు అట్లా లేకుండా మాది అడ్వాన్స్ టెక్నాలజీది అడ్వాన్స్ కెమికల్ అర్థింగ్ అనేది మేము చేస్తాం సార్ దానికి సంబంధించి మాది మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది సార్ టోటల్గా ఎరెక్షన్ ఫ్రీగానే ఉంటుంది సార్ మరి వాటర్ లెవెల్స్ కానీ భూమిలో నుంచి పీకొని బాగా రెసిస్టెన్స్ ఇస్తారు సార్ సార్ ఎరెక్షన్ అంటే ఆ ఎరెక్షన్ కాదు సార్ రెసిస్టెన్స్కి సంబంధించిన ఎరెక్షన్ సార్ మీరేదో అనుకుంటారు
ఎరక్షన్ ఉంటుందా
మా ఊర్లో డిపికి మొన్న రెండు మూట్ల ఉప్పు రెండు మూట్ల బొగ్గు ఇంత జంపు పైపు లోపల భూమిలోకి వేసి అర్థిస్తుంది అట్లేనా నువ్వు చేసేది?
అబ్బా అట్లాంటిది కాదు సార్ ఇది ప్రొఫెషనల్గా అడ్వాన్స్ టెక్నాలజీస్ తయారు చేసిండేది సార్ ఈ ఎర్తింగ్ అనేది ప్రాపర్గా copper pure copper earthing sir మనం చేసేది కాపర్లో వచ్చి మూడు డైమెన్షన్స్ వస్తాయి సార్ ఫార్టీ ఎంఎం వస్తుంది ఫిఫ్టీ ఎంఎం వస్తుంది సిక్స్టీ ఎంఎం వస్తుంది సార్ మేజర్గా వేసేది వచ్చి ఫిఫ్టీ ఎంఎం వేస్తారు బిల్డింగ్స్కి కమర్షియల్ హౌసెస్కి ఫిఫ్టీ ఎంఎం వేసుకుంటారు మన బిల్డింగ్ కూడా ఫిఫ్టీ ఎంఎం డయాదే వేసుకోవచ్చు సార్ కాపర్ అర్థింగ్ అయితే లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుంది సార్ మీకు మెయింటెనెన్స్ టోటల్గా ఫ్రీ ఉంటుంది దాంతోపాటు ఫిఫ్టీ ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది సార్
మామూలు ఇంటికి అంత పెద్ద కనెక్షన్ అవసరమాయా
సార్ మీరు కూడా ఇంత పెద్ద ఇండ్లు కట్టించి లాస్ట్లో ఒక మూడు వేలు ఐదు వేలు దగ్గర కకృతి పడుతున్నారు ఏంది సార్
నా ఫస్ట్ అయిపోయినా ఐదారు వేలు అంటున్నాడు కదా మన ల్యాప్టాప్ యాభై వేలు ఉన్నా ఎవరు ఇస్తారు నాకు ఫస్ట్ ఐదారు వేలు అంటే వేయించేస్తా
ఉమ్. మాది కూడా లక్ష రూపాయలు టీవీ పోయిందిలే ఏపిద్దాం లేరా
అవును బావా ఏపీ బావా అయితే
నీకేం పోయినా చాలా ఉండాలి అన్న.
ఆ, సర్లే బాబు రేపు వచ్చి చేసేసేయండి మీరు అదే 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 ఆ, ఆ.
ఎంత మంచి టెక్నాలజీ చెప్తాడు కదా బావా ఏపిచ్చాలే బావా.
మీరు కూడా మీ ఇళ్ళల్లో ఎర్తింగ్ కనెక్షన్ అనేది ప్రాపర్గా తీసుకోండి లేకపోతే ఇట్లా డిమ్ అండ్ డిప్ కొట్టి వస్తువులన్నీ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులు కాలిపోతాయి షార్ట్ సర్క్యూట్ అవుతుంది ఒకసారి మంటలు వస్తాయి ఆ, చాలా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి మీకు ఇట్లాంటి పవర్ సమస్యలు ఏమన్నా ఉంటే ఎస్ఎల్సి పవర్ కన్సల్టెన్సీ అని వీళ్ళది ఆ, మంచి ఎర్తింగ్ సిస్టమ్ అంతా కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇస్తారు సో వీళ్ళని కాంటాక్ట్ కావచ్చు వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా కింద స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరుగుతుంది.
మీ ఇంట్లో హై వోల్టేజ్ లో వోల్టేజ్ సమస్యలు ఏవైనా ఉంటే ముందుగా ప్రాపర్ అర్థింగ్ చేసుకోండి మా కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చి SLC power solutions second road near Mitra hotel Anantapur.